హలో అండి, ఈరోజైతే నేను మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలకైతే నేను మొలకెత్తిన శనగలతో చాట్స్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. శనగలను నైట్ అంతా నానబెట్టి మా అక్క అయితే మొలకలైతే కట్టింది. వాటిని ఒక టూ టు త్రీ విజిల్స్ అనేది పెట్టుకున్నాను. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేశాక ఉప్పు, కారం, పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకైతే ఉడికించిన మొలకలెత్తిన శనగలను అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇందులోకి వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా two to three three minutes అనేది మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకునేస్తాం. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులోకైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా యాడ్ చేద్దాం. ఇలా టమోటా ముక్కలు కూడా యాడ్ చేశాక కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇలాగా కొత్తిమీర యాడ్ చేశాక దీని మీదకైతే నిమ్మ చెక్కనైతే పిండుకుందాం. ఇలా అరచెక్క నిమ్మ చెక్క పిండుకున్నాక వీటినైతే బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలాగే హెల్దీ కూడా అండి. మా పాప అయితే అడిగింది, ఎప్పుడు నువ్వు వీడియోలు అయితే చేస్తూ ఉంటావు కదా, మాకైతే చేసి పెట్టు అని అడిగింది. అందుకనేసి నేనైతే ఈరోజు స్నాక్స్ అయితే చేశాను. ఎలా ఉంది అనేసి అడిగాను. సూపర్గా ఉంది పిన్ని అనేసి అయితే కామెంట్ ఇచ్చింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.